Pura Local న్యూస్కి స్వాగతం. గ్రామీణ ప్రాంత మహిళలకు ఉపాధి అవకాశాలు పెంపొందించే లక్ష్యంతో ఎస్బీఐ బ్యాంకు సౌజన్యంతో గ్రామ స్వరాజ్య సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని అలుగునూరులో ప్రారంభించినట్లు తిమ్మాపూర్ మండల వాలంటీర్ ట్రైనర్ కాత రజిత తెలిపారు. అలుగునూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా కోఆర్డినేటర్ సంధ్యారాణి ఆదేశాలతో సీఏ స్వరూప చేతుల మీదుగా ట్రైనింగ్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తిమ్మాపూర్ మండలంలోని ప్రతి గ్రామంలో నెలకు ఒక గ్రామాన్ని ఎంచుకొని 30 మంది మహిళలను ఒక బ్యాచ్గా ఏర్పాటు చేసి నెల రోజులు ఉచిత ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ అందించడం జరుగుతుందన్నారు. తిమ్మాపూర్ మండలంలో మహిళా సంఘాల ద్వారా ట్రైనింగ్ అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ మండల ట్రైనర్ సుజాత, ఇల్లంతకుంట మండల ట్రైనర్ జ్యోతి, వీణవంక మండల ట్రైనర్ ఇందిరా, అలుగునూరు డివిజన్కు చెందిన మహిళా సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అలుగునూరు గ్రామంలో స్టార్ట్ చేశాను. ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వబడును వన్ మంత్. ఇంకా సబ్సిడీలా ఎస్బీఐ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు మిషన్స్. 12,000 మిషన్ 6,000కు వస్తుంది. వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చి చెప్పబడుతుంది. ఇది వన్ మంత్కు ఒక విలేజ్. ఇట్లా తిమ్మాపూర్ మండలానికి నేను ట్రైనర్గా పనిచేస్తున్నాను.